మహబూబ్నగర్ పట్టణంలో BJP కార్యాలయంలో ప్రధాన కార్యదర్శి M P Bandi Sanjay, D K Aruna, A P Jitender Reddy press meet నిర్వహించారు.
భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. ఇది మేము చెప్పడం కాదు, కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు, బీఆర్ఎస్ చెప్తున్నారు. బీజేపీ ఎక్కువ సీట్లు గెలవబోతున్నది. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని తిరిగి మూడోసారి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి చేయాల్సిందే, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పి ప్రజలు ఆ నినాదాన్ని ముందు తీసుకునే ప్రయత్నం చేస్తున్న విషయం స్పష్టమైంది. అయినప్పుడు కూడా దానిలో దృష్టిలో ఉంచుకొని అలా భారతీయ జనతా పార్టీ కూడా ఇంకా కార్యకర్తలు సిద్ధం చేయాలనే ఆలోచనతో పోతాను. ఈ పాలమూరు సంబంధించి ఇక్కడ సమస్యల మీద, ప్రజలుగా ఎదుర్కొంటే ఇబ్బందుల మీద గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక్కడ నుండి మా సీనియర్ నాయకులందరూ కూడా జిల్లా మేము కూడా నా ఘర్కా నా ఘాట్గా అవుతాం, వాళ్ళు అద్దె వద్దని చెప్పి అందరూ చీత్కరించు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాదే ఇంకా అహంకారం తగ్గలే, వాళ్ళు ఏదో ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు. ఇంకా మోడీ గారు తిడతాడు, వాళ్ళు ఉన్న పది సంవత్సరాలు మొత్తం మోడీ గారు తిట్టడానికి టైం సరిపోయింది. మరి కృష్ణా జిల్లాల విషయంలో కానీ ఈ ప్రాంతంలో గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసిన విషయంలో కానీ, ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య విషయంలో కానీ, ఈ ప్రాంతంలో రైతు రైతులు ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో కానీ, ఈ ప్రాంతంలో మైనార్టీ చదువు.